హాయ్ అండి, అనదర్ వ్లాగ్తో మళ్ళీ మీ ముందుకైతే వచ్చేసాను. Welcome back to our channel Swathi Chadaram vlogs. ఎలా ఉన్నారంతా? బాగున్నారా? I hope మీ అందరూ బాగున్నారని అనుకుంటున్నాను. అండ్ నేను కూడా చాలా చాలా బాగున్నాను. ఫ్రెండ్స్, అరుణాచలం అయితే వచ్చేసామండి. మేము కంచి కామాక్షి అమ్మవారి టెంపుల్, కంచి విష్ణు టెంపుల్ ఇవన్నీ కూడా దర్శనం కంప్లీట్ చేసుకొని మేము అరుణాచలం వచ్చేటప్పటికి ఎగ్జాక్ట్గా 10:30 ఆర్ 11 అయ్యింది. సో ఆ టైంలో మాకు రూమ్స్ అవి ఏవి కూడా అవైలబుల్ లేదనమాట. కాబట్టి మాకు అక్కడ దొరికిన రూమ్సే ఎక్స్పెన్సివ్ అనమాట. ఏసీ రూమ్స్, అందులోనూ బాగా టైర్డ్ అయిపోయారు కాబట్టి అందరూ కూడా కొంచెం ఆ నైట్కైనా పీస్ఫుల్గా పడుకోవచ్చు, రెస్ట్ తీసుకోవచ్చు అని చెప్పేసి రెండు రూమ్స్ అయితే తీసుకున్నాం అనమాట. కాస్ట్ అనేది నాకు గుర్తులేదు, కానీ చాలా ఎక్స్పెన్సివ్ అని అయితే చెప్పొచ్చు. అండ్ అరుణాచలంలో నైట్ బాగా ఫుల్ రెస్ట్ తీసుకొని అక్కడే టిఫిన్ దొరికితే తెచ్చేసుకున్నాం అనమాట. ఊతప్పం ఇలా ఏదో తీసుకొచ్చారు సంథింగ్, తినేసి పడుకొని మార్నింగే లేచి ఇంకా రెడీ అయ్యి దర్శనానికి అయితే బయలుదేరిపోయాము. ఇప్పుడు మనం అరుణాచలేశ్వరుని టెంపుల్ ముందు ఉన్నామన్నమాట. సో ఇంకా మనం అడుగు పెట్టడమే మిగిలుంది. చూసారు కదా టెంపుల్ అయితే ఎలా ఉందో, మొత్తం కూడా రాతి కట్టడాలండి. మనం వెళ్ళిన ప్రతి టెంపుల్ కూడా చాలా చాలా పెద్ద టెంపుల్స్ అన్నమాట. చుట్టూ కూడా ఎంత మంచి రాతి కట్టడాలండి. మొత్తం గుడి అంతా కూడా చాలా చాలా బాగుంది. నాకైతే చాలా చాలా నచ్చిందండి. అరుణాచలాన్ని అసలు అన్నమలై అని అంటారటండి. ఇది తమిళనాడు రాష్ట్రంలో ఉంది కదా. అసలు అరుణాచలం అంటే అరుణ అనగా ఎర్రని అని, అచలం అంటే కొండ అని అర్థం అండి. ఇది అంటే ఎర్రని కొండ అని అర్థం అనమాట. అరుణ అంటే పాపాలను హరించేది అని కూడా అర్థం వస్తుందండి. తమిళంలో ఈ తమిళియన్స్ అంతా కూడా తిరువన్నామలై అని అయితే పిలుస్తారట. ఈ పుణ్యక్షేత్రం నోటితో అనుకుంటేనే మనం వెళ్ళిపోమండి. అది మనకి ఎన్నో జన్మల పుణ్యం ఉండాలి ఈ పుణ్యక్షేత్రంలో అడుగు పెట్టాలంటే.
ఇది మనం చెప్తున్నది కాదు, పురాణాల ప్రకారంగానే ఉన్నదన్నమాట. పురాణాలే చెప్తున్నాయి అటువంటిది. మనం ఆ అరుణాచలేశ్వరుని దర్శనం చేసుకుంటే ఎంతటి పుణ్యఫలమో ఆలోచించండి. అసలు మనిషి జన్మ ఎత్తిన తర్వాత ఎవరైనా కానీ అరుణాచలంలో అడుగైతే పెట్టాలనేది నేను తర్వాత తెలుసుకున్నాను అనమాట. అలాంటిది అనుకోకుండానే అరుణాచలేశ్వరుని దర్శనం అనేది చేసుకున్నాం మేము. అది నాకు ఎంతో ఎంతో హ్యాపీని అయితే ఇచ్చిందనమాట. సో ఇక్కడ గిరి ప్రదక్షిణ అయితే జరుగుతుందండి, కానీ మనకి అవకాశం లేదు. ఆ టైం అనేది సెట్ కాకపోవడం వల్ల మేము ఇంకా గిరి ప్రదక్షిణ వరకు వెయిట్ చేయలేదన్నమాట. మాకు బస్ కూడా ఉంది కాబట్టి ఇంకా అంతవరకు అంటే మళ్ళీ తను ఎక్కువగా మళ్ళీ డిమాండ్ చేస్తాడనమాట. మేము ఒక కాస్ట్ అనుకున్నాము, అది ఇంకా మనం టైం వేస్ట్ చేసామంటే ఎక్స్ట్రాగా మనం మనీ అనేది ఛార్జ్ చేస్తాడు, ఇవ్వాల్సి వస్తుంది అనమాట మనం. ఇక్కడ పౌర్ణమి రోజు గిరి ప్రదక్షిణ అనేది చేయడం చాలా మంచిదటండి. సో వెళ్ళే వాళ్ళు ఎవరైనా కానీ ఆ షెడ్యూల్లో మీరు ప్లాన్ చేసుకుంటే చాలా చాలా మంచిది. అక్కడే రమణాశ్రమం అని అరుణాచలంలో ఒక 300 మీటర్స్ డిస్టెన్స్లో అరుణాచలేశ్వరుని టెంపుల్కి 300 మీటర్స్ డిస్టెన్స్లో రమణాశ్రమం అనేది ఉంటుందటండి. అక్కడ స్థానికుల కంటే మనకి విదేశాల నుంచి వచ్చిన వాళ్ళైతే చాలామంది ఉంటారంట అక్కడ. అక్కడికి వెళ్ళాలన్నా కానీ ఒక 15 డేస్ are 20 days ముందే మనం రూమ్ అనేది ఆన్లైన్లో బుక్ చేసుకోవాల్సి ఉంటుందట. అక్కడ ధ్యానాలు, గ్రంథాలయాలు అవి ఉంటాయట, ధ్యానం చేస్తారంట. సంథింగ్ చాలా చాలా మనకి తెలియదు కానీ అక్కడ అంతా కూడా చాలా బాగుంటుందని కూడా విన్నాను నేను. మీరు కూడా చూడండి ఫ్రెండ్స్, అరుణాచలం టెంపుల్ ఎంత బాగుందో నిజంగా చాలా చాలా బాగుందండి. అక్కడ అంతా చాలా చల్లగా ఉంది, చాలా కూల్గా, అంత రాతి కట్టడాలు కదండి, చాలా కూల్గా ఉందన్నమాట. ఎక్కడికక్కడ ఫ్యాన్స్ ఉన్నాయి, సెంట్రల్ ఏసీ కూడా ఉంది, చాలా చాలా బాగుందండి. అరుణాచలేశ్వరుని దర్శనం అయితే ఏదోలా కంప్లీట్ చేసేసుకున్నాము. ఇక్కడ కొన్ని పిక్స్ కూడా అయితే మేము తీసేసుకున్నాము, అవన్నీ కూడా మీకు షేర్ చేస్తాను. చూసారా టెంపుల్ ఎంత అందంగా ఉందో. చాలామంది ఇన్స్టాలోను అండ్ యూట్యూబ్లోను షార్ట్స్ అని, రీల్స్ అని ఇక్కడే షేర్ చేస్తారనమాట. సో ఆ గోపురం దగ్గర నేను చాలా రీల్స్ చూసాను నాకు తెలిసి అన్నిట్లో కూడా. కానీ మన వాళ్ళు ఎక్కడ కూడా నాకు అంత టైం ఇవ్వలేదన్నమాట. ఉండి అక్కడ మనం సరిగ్గా పిక్స్ కూడా తీసుకొనివ్వలేదు. ఫ్యామిలీస్ అందరం కలిపి మా ఫ్యామిలీ మెంబర్స్ అంతా కలిసి తీసుకుందాం అనుకున్నాం బట్ అయినా అనుకున్నాం కానీ అవ్వలేదన్నమాట. ఏదోలా దర్శనం అయితే కంప్లీట్ అయిపోయింది. అండ్ ఇంకా మేమైతే బయటకైతే వస్తున్నాం అనమాట. మనకి ఎంట్రన్స్ వచ్చింది ఒక వే ఉంది, ఇంకా బయటకు వచ్చే రూట్ వేరే ఉందన్నమాట. ఇంక ఇక్కడి నుంచి అయితే మేము బయటకైతే వచ్చేస్తున్నాము. చూసారు కదా, మా కుశాల్ బాబు మా ఆయన ఇద్దరు కూడా ఫ్రంట్ని అయితే వెళ్ళిపోతున్నారు అనమాట. ఇద్దరు భలే ఉన్నారు తెలుసా గుండెలో నిజంగా. తిరుపతిలో తలనీలాలు ఇచ్చినప్పటి నుంచి వాళ్ళు అలానే ఉన్నారనమాట.
అండ్ ఇక్కడ కూడా ఏంటంటే ఉందండి పంచతో రావాలి అని అయితే రూల్ ఉంది. శారీస్, చుడీదార్స్ కూడా అలౌ చేస్తున్నారు. కానీ నాకు శారీస్ అనేవి అయిపోయాయి కాబట్టి ఇంక మనం వాష్ చేసుకోవడానికి కూడా అవకాశం లేదు కాబట్టి ఇంకా డ్రెస్ అయితే వేసేసుకున్నాను. అండ్ ఇంకా రిటర్న్ అయితే అయిపోయాము. బస్సులో చూసారా, అరుణాచల దర్శనం అయిపోయిన తర్వాత అందరూ ఫుల్ పడుకున్నారండి. నిజంగా ఫుల్ నిద్రలో ఉన్నామన్నమాట. నేను కూడా పడుకుని పోయాను, సాహితల్లి కూడా పడుకుంది. అలా మెల్లిగా తనకి కూడా స్టమక్ పెయిన్ అయితే తగ్గింది. చాలా భయమేసింది స్టమక్ పెయిన్తో, ఎంత ఇబ్బంది పడిందంటే చాలా ఇబ్బంది పడింది. ఇంకా అందరం రెస్ట్ తీసుకున్నాము. ఇంకా కొంతసేపటి తర్వాత, కొంత జర్నీ తర్వాత ఏంటంటే కాణిపాకం అయితే వెళ్తున్నామండి. ఇంకా అక్కడి నుంచి డిస్టెన్స్ అనేది చాలా దూరమే, మనకి చాలా దూరం. అక్కడ నుండి మనకి చిత్తూరు దగ్గరికి వెళ్ళాలి కాబట్టి అరుణాచలం నుండి చాలా డిస్టెన్స్ ఎక్కువ అన్నమాట. ఇంకా ఇక్కడే ఇదేంటంటే ఈ వీడియో మా హస్బెండ్ అయితే షూట్ చేశారనమాట. సో అందరి దగ్గరికి వెళ్ళి ఇలా షూట్ చేసి ఈ క్లిప్ అనేది యాడ్ చేయమన్నారు. బాబు అయితే వెనకాల నాన్న దగ్గర అయితే పడుకున్నాడు. మా మావయ్య నాన్న బ్యాక్‌నైతే ఉన్నారు. వాళ్ళిద్దరి దగ్గర పడుకున్నాడు. కుషల్ బాబు కూడా బాగానే సెట్ అయిపోయాడండి ఇద్దరు తాతయ్యల దగ్గర కూడా. సాహితలు అయితే నన్ను వదలలేదు. ఇంకా మా హస్బెండ్ కూడా ఫ్రంట్నే కూర్చున్నారు కాబట్టి ఎప్పటికప్పుడు వాళ్ళకి కావాల్సినవన్నీ అయితే చూసుకున్నాం అనమాట. ఇంక ఈ లోపు ఏంటంటే మరీ ఎక్కువగా అయితే పడుకోలేం కదా, ఎక్కడైనా ఒకవేళ బస్సు ఆపినా చేసినా తెలివి వచ్చేస్తుండేది, అలా లేచిపోతుండేదాన్ని అనమాట. ఇంకా ఫైనల్లీ మనమైతే కాణిపాకం అయితే రీచ్ అయిపోయాము. ఇంకా కాణిపాకం వెళ్ళిన తర్వాత ఎంత అంటే మామూలుగా రాలేదండి నీరసం అసలు. ఇంకా ఎటువంటి వ్లాగ్ కూడా ఇంకా నేను తీయలేను, అసలు ఎటువంటిది షూట్ చేయలేను అనిపించేసేంత నీరసం అయితే వచ్చేసింది అనమాట. అండ్ సారీ మర్చిపోయాను, గోల్డెన్ టెంపుల్కి కూడా వెళ్ళామండి. అరుణాచలం దర్శనం కంప్లీట్ అయిన తర్వాత గోల్డెన్ టెంపుల్కి వెళ్ళాము. గోల్డెన్ టెంపుల్లో అసలు మొబైల్ కూడా తీయడానికి అయితే ఛాన్స్ లేదు అక్కడ. ఎందుకంటే అక్కడ మనకి స్టార్ ఆకారంలో ఉంటుందండి. మొత్తం మనం వాకింగ్ అనమాట, అంతా కూడా నడవడమే. నడిచి స్టార్ ఆకారంలో రౌండ్ చుట్టూ తిరిగి అప్పుడు లక్ష్మీదేవి అమ్మవారి టెంపుల్ అనమాట గోల్డెన్ టెంపుల్ అంటే. సో అమ్మవారి దర్శనానికి అయితే వెళ్ళాలి. అక్కడికి మనం మొబైల్ తీసుకొని వెళ్ళాలి అంటే డ్రైవర్ చెప్పారు, అసలు మొబైల్ అనేది అస్సలు అలౌ చేయరమ్మా, స్టార్టింగ్లోనే మొబైల్ అనేది తీసేసుకుంటారు, ఎందుకు అంతా మీరు ఇక్కడే వదిలేయండి అని చెప్పేసి డ్రైవర్ చెప్పారు. అందుకని మేమంతా కూడా ఇంకా మొబైల్స్ అన్నీ అక్కడే వదిలేసామన్నమాట. అక్కడ ఇంకా మేము పిక్స్ కూడా ఏమీ తీసుకోలేదు అసలు. ఎలా ఉంటుంది ఏంటి అనేది కూడా మీకు షేర్ చేయడానికి కూడా ఇంకా నాకు కుదరలేదండి. ఎటువంటి పిక్స్ అసలు పిక్స్ అన్నా తీసుకుందామని చాలా ఆశపడ్డాను, కానీ మీ ఇష్టం. ఇంకా మరి మధ్యలో వాళ్ళు మొబైల్ గురించి ఏమన్నా ఆపారు అంటే మళ్ళీ మీరు బ్యాక్కి వెళ్ళాల్సి వస్తుంది మీరు. అందుకని ఇంకా మొబైల్ అయితే ఇంకా బస్సులోనే వదిలేసామన్నమాట. తనకి మొత్తం అప్పచెప్పేసి గోల్డెన్ టెంపుల్ కూడా చాలా చాలా బాగుందండి. ఇప్పటి వరకు నేను చూడలేదు, ఇదే ఫస్ట్ టైం అనమాట. అండ్ చిత్తూరులో చూసారా ఇది మనం ప్రజెంట్ చిత్తూరులో ఉన్నాము. ఇక్కడ ఉన్న కాలేజెస్ అన్నీ కూడా చాలా బాగున్నాయండి. ఇదేదో engineering college and DIET college, schools, colleges చాలా పెద్దవి ఉన్నాయన్నమాట. అక్కడ చూసిన తర్వాత అబ్బా చాలా బాగున్నాయని అనిపించింది. అండ్ ఇంకేంటంటే గోల్డెన్ టెంపుల్ మీకు ఏం షేర్ చేయలేదు. ఇంకా డైరెక్ట్గా మేము కాణిపాకం అయితే వచ్చేసామన్నమాట. కాణిపాకం వచ్చిన తర్వాత చిన్న చిన్న క్లిప్స్ అయితే తీసాను, కానీ పెద్దగా ఇంకా ఏమంటారంటే స్టాండర్డ్గా ఈ ప్రాసెస్ నుంచి ఈ ప్రాసెస్కి అన్నట్టు వ్లాగ్ అనేది అయితే నేను షూట్ చేయలేకపోయాను అనమాట. ఇంకా అప్పటికి చాలా నీరసం వచ్చేసిందండి. ఒకరు అందులోనూ కొన్ని కొన్ని డిసప్పాయింట్స్ అవి ఉంటాయి కదా, మనం ఒకలా ఉండాలనుకుంటాం కానీ వేరేలా ఉంటాము. పిల్లల హెల్త్ అనేది సపోర్ట్ చేయదు అండ్ అలసిపోయి ఉన్నాము జర్నీలో. అండ్ నెక్స్ట్ ఏంటంటే మనకి నచ్చిన ఫుడ్ అనేది ఉండదు, ఎందుకంటే మనం తినే ఫుడ్ వేరు, అక్కడ మనకి దొరికే ఫుడ్ వేరు. ఇంకా ఇన్ని అడ్జస్ట్మెంట్స్తో మనం వెళ్ళేసరికి అన్నిటి మీద ఇంట్రెస్ట్ పోతుందన్నమాట. అండ్ ఇక్కడ మెయిన్లీ చెప్పాలంటే మనం ఇన్ని దర్శనాలు చేసుకున్నాం కదా, అన్ని దిక్కలా కూడా ఫ్లవర్స్ అనేవి చాలా బాగున్నాయండి. అంటే చాలా చవకగా ఉన్నాయన్నమాట. ఒక మూర 20 రూపీస్, 15 రూపీస్, చెప్పాలంటే అరుణాచలంలో 10 రూపీస్ కూడా మూర అయితే పువ్వులు వచ్చాయన్నమాట. అలా మేము బాగా ఎక్కువగా పువ్వులు అయితే కొనుక్కున్నాము. ఎందుకంటే పువ్వులు పెట్టుకొని దేవుని దర్శనం చేసుకుంటే అదొక హ్యాపీనెస్ అనమాట. శారీ కట్టుకొని పువ్వులు పెట్టుకొని అలా మనం దైవ దర్శనానికి వెళ్ళినట్టయితే చాలా చాలా బాగుంటుంది కదా. అండ్ ఇక్కడ కూడా అంతేనండి, కాణిపాకంలో కూడా మనకి లైన్ అనమాట. చాలా పెద్ద లైన్. మేము వెళ్ళేటప్పటికి చాలా పెద్ద లైన్ ఉంది. ఈవినింగ్ అయిపోయిందండి మేము వెళ్ళేటప్పటికి, 4:30 are 5:30 ఎంతో అయింది. సో అప్పటికి లైన్ అనేది పెట్టేశారనమాట. ఇంక ఇక్కడ కూడా చెక్కింగ్, మొబైల్ అనేది మధ్యలోనే ఆపేశారు. నేను చాలా ట్రై చేశాను మొబైల్ని తీసుకువెళ్ళడానికి, హ్యాండ్ బ్యాగ్లో పెట్టుకొని మరీ వచ్చాను. కానీ మధ్యలో మొబైల్స్ అయితే తీసేసుకున్నారు చెక్ చేసి. ఇంకేమీ షేర్ చేయలేదండి. ఇంకా అక్కడి నుంచి మళ్ళీ విజయవాడ వెళ్ళాము. విజయవాడ నుండి ఇంటికైతే వచ్చేసాము. ఇంకేది కూడా మొబైల్ అయితే బయటకే తీయలేదన్నమాట. సో ఇది ఫ్రెండ్స్ మా దర్శనాలన్నీ ఎలా కంప్లీట్ చేసాము ఏంటి అనేది, ఏమేమి చూసాము అన్నీ కూడా మీతో అయితే నేను షేర్ చేసుకున్నాను. అండ్ ఇక్కడ కొంచెం రిలాక్స్గా ఉంటుందని చెప్పి పిల్లలు ట్రైన్ జర్నీ చేయడం చాలా రేర్. ఎప్పుడో చాలా చిన్నప్పుడు వెళ్ళాము, మళ్ళీ ఇప్పుడు అనమాట. అది కూడా బయటకి ఎక్కడికి కాదు, చాలా తక్కువ దూరంలో అయితే తీసుకెళ్ళాము. ఇది ఇప్పుడు చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. ఇలా ఇక్కడ కూర్చోబెట్టాను. నేను కూర్చొని నా దగ్గర వాళ్ళని కూర్చోబెట్టుకొని అలా నేను జాగ్రత్తగానే పట్టుకొని అక్కడైతే అలా చిన్న క్లిప్ అయితే షేర్ చేసాము. మా హస్బెండ్ లేరు అప్పుడు, ఉన్నట్టయితే అలా కూడా కూర్చొనేవారు అన్నమాట. ఫైనల్లీ రిటర్న్ అయితే వచ్చేస్తున్నాము. విజయవాడ దర్శనం కూడా కంప్లీట్ అయిపోయింది అనమాట. ఇంకా ఆ విజయవాడ దర్శనం కంప్లీట్ చేసేసుకున్న తర్వాత ఇంక ఇంటికైతే వచ్చేసాము. సో ఫ్రెండ్, ఇది వ్లాగ్ అయితే. సో వ్లాగ్ ఎలా అనిపించింది ఏంటి అనేది తప్పకుండా కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. అండ్ అలానే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. వీలైతే మన ఛానల్ని డైలీ ఫాలో అవడానికి అయితే ట్రై చేయండి. అండ్ ఇక్కడ ఏంటంటే కొన్ని పిక్స్ యాడ్ చేశాను. So thanks for watching friends. Bye, until then.